ఇటీవల సోషల్ మీడియాలో పెద్ద చర్చకు దారితీసిన విషయం ఒకటి జరిగింది. ప్రసిద్ధ ట్రావెల్ యూట్యూబర్, ప్రపంచ యాత్రికుడు అన్వేష్ చేసిన కొన్ని వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. ఈ వ్యాఖ్యలు ముఖ్యంగా నటుడు శివాజీ, యాంకర్ అనసూయ భరద్వాజ్ మరియు ప్రసిద్ధ ప్రవచనకర్త గరికపాటి నరసింహారావు గారి ప్రస్తావనతో బయటకు వచ్చాయి. అన్వేష్ తన వీడియోలో చేసిన మాటలు కొంతమందికి అభిప్రాయ స్వేచ్ఛగా అనిపించగా, మరికొంతమందికి అవి వ్యక్తిగత గౌరవాన్ని, సాంస్కృతిక విలువలను దెబ్బతీసేలా ఉన్నాయనే భావన కలిగించింది. దీంతో సోషల్ మీడియాలో తీవ్ర ప్రతిస్పందన వచ్చింది. చాలామంది ప్రేక్షకులు బాధ్యత ఉన్న వ్యక్తి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అని వ్యాఖ్యానించారు. ఇక మరోవైపు గరికపాటి నరసింహారావు గారు, శివాజీ గారు మరియు అనసూయ గారు కూడా తమ తమ అభిప్రాయాలను ప్రజల ముందుకు తీసుకువచ్చారు. ఈ ఘటన ప్రభావంతో అన్వేష్ యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబర్లు తగ్గినట్టు వార్తలు వచ్చాయి. కొన్ని సంఘాలు పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు కూడా మీడియాలో ప్రచారం జరిగింది. ఇలాంటి సందర్భాల్లో ఒక విషయం గుర్తుంచుకోవాలి. సోషల్ మీడియాలో ఉన్న ప్రభావం బాధ్యతను కూడా తీసుకువస్తుంది. అభిప్రాయం చెప్పడం ప్రతి ఒక్కరి హక్కే. కానీ అదే సమయంలో మాటలు మర్యాదగా, సమతుల్యంగా ఉండటం కూడా అవసరం. ఈ వివాదం నుంచి కంటెంట్ క్రియేటర్స్ మాత్రమే కాదు, ప్రేక్షకులమైన మనము చాలా విషయాలు నేర్చుకోవాలి. మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్లో చెప్పండి. ఇలాంటి విశ్లేషణల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.